తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
భారత్తో పాక్ కయ్యానికి కాలు దువ్వుతున్న వేళ బలూచిస్తాన్ పాకిస్తాన్కు చుక్కలు చూపిస్తోంది. భారత్ చేతికి మట్టి అంటకుండా పని కానిస్తుంది. భారత్తో యుద్ధానికి సై అంటే సై అంటూ రెచ్చిపోతున్న దాయాదికి బలూచి చావు దెబ్బ కొట్టింది. భారత్తో యుద్ధం తర్వాత ముందు తమను ఎదుర్కోవాలంటూ సవాల్ విసురుతోంది. బలూచిస్తాన్ ఆర్మీ ఎన్నో రోజులుగా స్వతంత్రం కోసం పోరాడుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో బలూచిస్తాన్ జరిపిన దాడుల్లో 10 మంది పాకిస్తాన్ సైనికులు మృతి చెందారు. పాక్ సైనికులను లక్ష్యంగా చేసుకుని మార్గట్ ఏరియాలో రోడ్డు పక్కన బాంబు పెట్టి రిమోట్ కంట్రోల్తో పేల్చేశారు. ఆ తర్వాత దాడి తమదే అని వీడియో విడుదల చేసింది బిఎల్ఏ. ఈ దాడిలో 10 మంది పాక్ సైనికులు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇదిలా ఉండగా గత మార్చి నెలలో కూడా బలూచిస్తాన్ లిబరేషన్ జరిపిన దాడుల్లో 60 మంది పాక్ సైనికులు హతమయ్యారు. ఇదిలా ఉంటే భారత్తో యుద్ధం వేళ బలూచిస్తాన్ దాడులు పాక్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయని చెప్పాలి. మరోపక్క లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్కు తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. బలూచిస్తాన్ ప్రజలను పాకిస్తాన్ ప్రభుత్వం అణచివేస్తోందని, తాము స్వతంత్రం కోసం పోరాడుతున్నాం, భవిష్యత్తులో కూడా ఇలాంటి దాడులు ఉంటాయని హెచ్చరించింది. తాము నాశనం కోసం కాదు, స్వతంత్రం కోసం పోరాడుతున్నాం, దీనికోసం శత్రువులను లక్ష్యంగా దాడులు చేస్తూనే ఉంటామని హెచ్చరించింది. ప్రస్తుతం భారత్తో ఉన్న టెన్షన్తో పాటు పాకిస్తాన్కి ఇది మరో తలనొప్పిగా మారిందని చెప్పాలి. ఇక గురువారం కూడా బిఎల్ఏ మరో 7 మంది పాక్ సైనికులను చంపేసినట్లు తెలుస్తోంది.